సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను పరిష్కరించడానికి నియోజకవర్గ శాసనసభ్యురాలు doctor Nelavala Vijayasri good morning Sullurpeta కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా బుధవారం ఉదయం 6:30 సూళ్లూరుపేట పురపాలక సంఘం నందు గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అనే కార్యక్రమంలో శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ నాగరాజపురం సచివాలయంకి సంబంధించి ఇందిరానగర్ ఏరియా నందు పర్యటించారు. ఇందిరానగర్ ఏరియాలో ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను తెలుసుకుని త్వరితగతిన పరిష్కరించే విధంగా చేస్తానని ఆమె అక్కడ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను తెలుసుకోవడం ద్వారా త్వరగా సమస్యలను పరిష్కరించేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చెన్నయ్యతో పాటు సిబ్బంది మరియు సచివాలయం సిబ్బందితో పాటు కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు.
స్కూల్ కట్టింది మేడం, ప్రతి ఒక్కరు ఆ మాట అంటున్నారు.
స్కూల్ అంగన్వాడీ లేదు, పెట్టున్నాము ఒక ప్రపోజల్.
అదే మనం చెప్పింది
కాకపోతే ప్రతి ఒక్కరు చెప్తానే ఉన్నారు, చేయటం.
ఇది చేస్తాం.
ఇప్పుడు పెట్టున్నాము, కొత్తగా ఇంకా స్టార్ట్ చేయలే ఎవరికి. ఇప్పుడు ఉండేటివే రిపేర్లు జరుగుతున్నాయి, అయిపోయిన తర్వాత కొత్త పెడదాం. మీ వైపు నుంచి కూడా ఒక అర్జీ పెట్టమని చెప్పాను నేను, కలెక్టర్ గారికి పెడితే చూద్దాం.
స్తంభాలు అట్లా ఉన్నాయి, పడిపోతున్నాయి. అదే భయం మనది. మొన్న రాత్రి పడిపోయినాయి సార్ వైర్లు. సంవత్సరాల పై 30 సంవత్సరాల పై మాట స్తంభాలు వేసి.
సరే,
కరెంటు 300 మీటర్లు దాటింది, అందువల్ల వాళ్ళు
300 యూనిట్స్ దాటితే పట్టలేదు.
ఏం చేస్తాడు? వెల్డర్.
పింఛన్ వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా?
పిల్లకాయలకి
తల్లికి వందనం.
ఎలిజిబిలిటీ ఉంది, దాని ప్రాసెస్ చేశారా?
ఎలిజిబిలిటీ ఉందా? ప్రాసెస్ చేయండి. అయితే చేశారా? చేశారంట, మా వస్తుందంట. సరేనా? సర్వే చేయించేసి ఈ ఏరియాలో మనకు కావాల్సి వస్తుంది
రిపోర్టు ఎంఆర్ఓ
ఎంత స్ట్రెంత్ కూడా చూపిస్తే పాపులేషన్ ఎంత ఉందా?
పిల్లలు
స్తంభాలు కదా
ఇప్పుడు బాగలేదు, పిల్లకాయలు స్కూల్ అన్నారు, దీనివల్ల ఒకటే గొడవలు. ఏదన్నా దీని కానీ పరిష్కారం చేస్తే.
ఇప్పుడు డ్రైన్ పెట్టున్నాము, రోడ్డు వేసింది కదా 2019లో వేస్తున్నారు, లేని చోట వేస్తున్నాం టౌన్ లో. ఇది మళ్ళా పెడదాం, మళ్ళా కరెంట్ పోల్ చెప్పున్నాము, కరెంట్ పోల్స్ వస్తాయి.
పరిష్కారం చేసేది.
అదే మా దాని గురించి ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఏదైనా పెడదామని.
అంతకుముందు వాటర్ ప్రాబ్లం ఉంటే సార్ ఎట్లా ప్రాబ్లం తీసేశారు, దానివల్ల వేసారు మాకు, కానీ రాలేకపోయారు.
అదే ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చెప్పండి.
పుణ్యం ఇక్కడ నీళ్ళు నీళ్ళకి మటుకు ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి దేవుడు ఒకరు చేస్తే.
30
అలాగే
ఆ టెంపరీ సర్టిఫికేట్ మళ్ళీ క్యాన్సిల్ చేయించి మళ్ళీ ఇప్పుడు సదరం వదిలితే ఫ్రెష్ మళ్ళీ అప్లై చేయించారు.
అది ప్రాసెస్ చేయించండి, అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు ప్రాసెస్ చెప్పి వాళ్ళకి ఫార్వర్డ్ చేయించండి.
మొత్తం
చూసుకోయా, ఎందుకంటే వాళ్ళు తిరగలేరు.
చేసి ఇచ్చేసామంటే
ఇదంతా క్లీన్ చేయించేసాను, ఎక్కువ ఈగలు కూడా.
ఇది అప్పుడు ఎంపీ దాంట్లో పెట్టాము వాళ్ళు. ఇది క్లీనింగ్ లేక దోబి ఘాట్ యాక్చువల్ గా అది క్లీనింగ్ లేక వదిలేసుకుంటారు మా చెట్లు.
పందులంతా వచ్చేసి అక్కడ గందరగోళం అయిపోయింది మేడం. మాకు మోటార్ పోయింది, కరెంటు బిల్లు, కరెంటు మీటర్ పెట్టుకుని వెళ్ళారు, దానికి డబ్బులు కట్టలేదు, గట్ట అయిపోయింది. ఆ మోటార్ పెట్టినారు, మోటార్ పోయింది. ఆ పందులు వచ్చేసి గందరగోళం అయిపోయింది చుట్టూ మేడం. అట్ట మేము ఇళ్ళకి అడుగుతున్నాం మేడం ఇప్పుడు.
ఇళ్ళకాడ మోటార్లు వేసుకుని ఇళ్ళకాడ
ఉతుకుతారా?
అక్కడే అప్పుడు కట్టించారు, అదంతా పాడు
ఆల్రెడీ ఎస్టిమేషన్ మున్సిపాలిటీ ఎస్టిమేషన్ వేసి ఇచ్చింది మేడం, కానీ ఆ గవర్నమెంట్ లో శాంక్షన్ అవ్వలేదు మేడం ఆల్రెడీ.
గత ప్రభుత్వంలో చేయలేదమ్మా? చెప్పారా?
చెప్పాము, చేయలేదు.
అంతా అయింది మేడం.
ఎన్నోసార్లు తిరిగినాం, మాకు బిగించమని చేయమని, ఒక్కరు కూడా చేయలేదు మాకు. పెంచలేకపోతున్నాం. గుడలు దొక్కేస్తాయి, గుడ్లన్నీ వేసుకుంటే గుడలు దొక్కేస్తాయి, గందరగోళం అయిపోతున్నది.
కాంపౌండ్ వాళ్ళు కడతారు, ఫినిషింగ్ కాదు, కాంపౌండ్ వాళ్ళు కట్టి
ఆబ్వియస్లీ అంతే కదా.
కాంపౌండ్ వాళ్ళు కట్టించడం.
ఇప్పుడు అక్కడ ప్రాబ్లం కాంపౌండ్ వాళ్ళు
తొట్లు కడ కొట్టాలి మేడం.
కానీ మొత్తం ఆక్యుపేషన్ మొత్తం పోయేసి
16 సెంట్లు.
ఎక్కడ పెట్టారు?
లెక్కనేస్తున్నారు.
ప్రభుత్వంలో మోటారు
మనం ఇప్పుడే చూస్తున్నాం, మనం రాలా, ఇప్పుడు వాళ్ళు పెట్టుకుని వేస్తున్నాడు ఆ రెడ్డి.
ఆయన పైపులు పెట్టేసి మేము ఇప్పుడు చూస్తే అన్నమాట పైపులు పెట్టేసింది.
సరే, మరి తర్వాత మన మాట కట్ చేసేద్దాం.
అన్ని పెట్టున్నారు, కొంచెం టైం పడుతుంది.
వన్ బై వన్ ఒకసారి కాంపౌండ్ వాళ్ళు, నెక్స్ట్ ఫ్లోరింగ్.
రావట్లేదు మేడం.
నీళ్ళు రావట్లేదా?
పంచాయతీ నీళ్ళు మోటార్ రిపేర్ అని చెప్తున్నారు.
ఎందుకు?
అది ఓన్లీ మోటార్ ప్రాబ్లం చూసాను సాయంకాలం వచ్చి.
వాళ్ళకి చెప్పారా?
చెప్పండి.
చెప్పారు,
మోటార్ సమస్య ఉందని చెప్పారు. గుడ్ మార్నింగ్ అండి. సూళ్లూరుపేటలో మన ఇందిరానగర్ అండి. ఇందిరానగర్ లో 10 పోల్స్ ఏమో పెట్టున్నారంట. అది మనకు 6 వచ్చున్నాయి, ఇంకో 4 పోల్స్ వేయాలి. అది కొంచెం అది త్వరగా చేస్తాను. ఓకే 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 అండి, thank you అండి. వీక్లో చేసేస్తారు. ఇవాళ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట టౌన్ లోని ఇందిరానగర్ కాలనీ విజిట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చేసిన నిర్లక్ష్యం వల్ల అక్కడ ఏరియాలో కొంత కరెంటు సమస్య, అలాగే రజకుల సమస్య కొంత ఉంది, డ్రైనేజ్ సమస్య, అలాగే 5 సంవత్సరాల నుంచి చేయకుండా అలానే నిలిచిపోవడం ఉంది. అక్కడ కాలనీ వాళ్ళందరూ కూడా మనకు కంప్లైంట్ చేసిన తర్వాత మనం అక్కడ కరెంటు సమస్యని ఒక 13 పోల్స్ వరకు కూడా మనం ప్రపోజల్ పెట్టి కొన్ని అయిపోయి ఇంకొక 4 పోల్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈ 1 వీక్ లో అవి కూడా ఫినిష్ చేస్తారు. అలాగే డ్రైనేజ్ కూడా ఎక్కువగా డ్రైనేజ్ ఓపెన్ లో ఉండడం వల్ల అవి ఎక్కువ ఈగలు అవన్నీ రావడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ కమిషనర్ గారు 1 వీక్ లో అది కూడా క్లియర్ చేసి ఇందిరానగర్ జనాలకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా కూడా చూస్తా అన్నారు. అలాగే రజకులు కూడా 5 సంవత్సరాల ముందు వాళ్ళకున్న సమస్య డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల, లేకపోతే వాళ్ళు అక్కడ బట్టలు ఉతుక్కోవడానికి అవకాశం లేకుండా అదంతా డ్యామేజ్ అవ్వడం, అలాగే అక్కడ పందులు అవన్నీ తిరగడం వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అన్ని రావడం కూడా జరుగుతున్నాయి. సో దానికి వాళ్ళు 5 సంవత్సరాల ముందు ప్రపోజల్ పెట్టినా కూడా ఎలాంటి ప్రతినిధులు కానీ ఎవరు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా అది అట్లే ఉండిపోవడం వల్ల ఇప్పుడు మన దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని ఫార్వర్డ్ చేసి 1 or 2 weeks లో కూడా అది ప్రపోజల్ పెట్టి వెంటనే ఆ వర్క్ ఫినిష్ చేసి అందరికీ కూడా అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పరిచి సంవత్సరం రోజులు అవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో కూడా రాష్ట్రం అంతటా కూడా అభివృద్ధి అలాగే సంక్షేమం కూడా రెండు సమపాలనలో ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో నడుస్తూ మేమందరం ప్రజాప్రతినిధులు గాని అధికారులు గాని మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేసిన రోడ్లు గాని, డ్రైనేజీలు గాని, ఎలక్ట్రికల్ సమస్య గాని అన్ని కూడా ఒకటొకటిగా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు మనం సంవత్సరం రోజుల్లో ఎన్నో సీసీ రోడ్లు గాని అన్ని కూడా వేసుకోవడం జరిగింది. ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ వాటి పరిష్కారం వైపు ముందుకు నడుస్తున్నాం. ఇంకా మొన్న మీటింగ్ లో కూడా ఆయన అందరికీ చెప్పడం జరిగింది, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఆ పరిష్కారం వైపు ముందుకు వెళ్ళమని, మనం కష్టపడే కొంత సమయం కూడా ప్రజల కోసం కష్టపడమని కూడా మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇంకా కూడా 4 సంవత్సరాలు ఉంది. మనం ఈ వ్యవధిలోనే ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో గత 5 ఏళ్ల ముందు 5 ఏళ్ల తర్వాత అన్న చేంజ్ ని తప్పకుండా చూపించి బాబు గారి మీద అలాగే తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం ఎంత, ప్రజల అండకి ఎంత నిలబడుతుందో మనందరం కూడా చూపించే ప్రయత్నం అందరూ కూడా చేస్తున్నారు.